సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒకసారి వీడియో క్లియర్గా చూడండి. పక్కన పడేసిన గ్యాస్ పొయ్యి తీసుకురండి, ₹1000 ఆఫర్ ఉంది. Welcome to Surendra mobiles. చాలా మంది ఇల్లు చాలా బాగా కట్టించుకుంటారు, దాంట్లో వాడే గ్యాస్ పొయ్యి మాత్రం ఆటోమేటిక్ తీసుకోవాలనుకుంటారు. చాలా మందికి ఆటోమేటిక్ ఎక్కడ తీసుకోవాలి, ఏంటి, ఏ స్టోర్లో దొరుకుతాయి, వ్యారంటీ ఎన్నాళ్ళు ఉంటాయి, ఆటోమేటిక్ తీసుకుంటే ఎంత టైం పనిచేస్తుంది, ఎంత లైఫ్ పనిచేస్తుంది, అవి తొందరగా పాడైపోతాయేమో అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. సో నేనైతే మీకోసం ఒక గ్యాస్ పొయ్యిని తీసుకొచ్చా. అదేంటంటే వీడియం కంపెనీ టస్కర్. సో ఈ మోడల్ వచ్చేసరికి నాలుగు బర్ణాలు కావాలంటే నాలుగు బర్ణాలు ఉంటుంది, రెండు బర్ణాలు కావాలంటే రెండు బర్ణాలు ఉంటుంది. ఇక్కడ నేను ఈ మోడల్ గురించి స్పెసిఫిక్ గా చెప్పడానికి ఏంటంటే క్లీనింగ్ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి, ఇలా తీసేసి హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ బాడీకి లైఫ్ టైం వ్యారంటీ ఉంటుంది. ఆటోమేటిక్ కదా, ఇది తిప్పినప్పుడు ఇరిగిపోద్ది డౌట్ అయితే చాలా మందికి ఉంటది. తిప్పినప్పుడు ఏదైనా పగిలిపోయినా గానీ దీనికైతే 5 ఇయర్స్ వ్యారంటీ. మా సురేంద్ర మొబైల్స్ తరపున 5 ఇయర్స్ వ్యారంటీ ఇస్తాం. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మాకు బిల్లు వాట్సాప్ పెట్టండి. మీరు ఎంత దూరంలో ఉన్నా మీ ఇంటి దగ్గరికే టెక్నీషియన్ వచ్చే ఏర్పాటు అయితే చేస్తాం. సో ఒక్కసారి ఎలా పనిచేస్తుందో దీన్ని ప్రాక్టికల్గా ఒకసారి చూపిస్తా. ఒకసారి ఇట్రా. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒకసారి వీడియో క్లియర్గా చూడండి. ఈ గ్యాస్ అనేది కనెక్షన్ ఇక్కడ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం ఇక్కడ రావడం వల్ల ఫ్లేమ్ అనేది వస్తుంది. తర్వాత ఫోర్ బర్నర్. చాలా మందికి ఏంటంటే రెండు బర్ణాలు కదా, చిన్నగా ఉంటుంది, ఫ్యామిలీ పెద్దగా ఉంటుంది, ఒకేసారి టూ ఐటమ్స్ త్రీ ఐటమ్స్ చేసుకోవాలనుకుంటారు, తొందరగా గ్యాస్ కిచెన్లో నుంచి వచ్చేసేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ పొయ్యి అయితే బాగా ఉపయోగపడుతుంది. సో లైఫ్ టైం వ్యారంటీ ఈ దీనికైతే, బాడీకి అయితే, దీనికైతే లైఫ్ టైం కంపెనీ ఉంటుంది. కానీ 5 ఇయర్స్ అయితే 100% ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. 5 ఇయర్స్ లోపు మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మనం పీస్ టు పీస్ ఈ ఏదైతే ప్రాబ్లం వచ్చిందో ఆ పీస్ టు పీస్ కంపెనీ కొత్తది రీప్లేస్ చేసేస్తుంది. సో ఇలాంటి గ్యాస్ పొయ్యిలు కానీ రైస్ కుక్కర్లు కానీ ఏదైనా కావాలనుకుంటే ఇప్పుడే మన స్టోర్కి వచ్చేయండి. ఆన్లైన్ ప్రైస్ కి మన ప్రైస్ కూడా 100% తేడా ఉంటుంది. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. సో చూసారు కదా, మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత గ్యాస్ పొయ్యి ఉంటే తీసుకురండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మినిమం ₹1000 అయితే మీ గ్యాస్ పొయ్యిని ఎక్స్చేంజ్ లో తీసుకుంటాం. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.